ఇట్రా. ఏ ఉండమ్మా, ఉండ, కూర్చో, మీరు కూర్చో. ఒక్కొక్కరే ఒక్కొక్కరు రండి, ఆయన రండి, ఆయన రండి, ఆ కుర్రాడు రండి, రా, ఒక్కొక్కరు రండి, కూర్చోండి. మీరు కూర్చోవాలి, కూర్చోవాలి, మీరు కూర్చోండి.
హలో.
చెప్పండి, చెప్పా, మైక్ తీసుకొని చెప్పండి. కూర్చోండి అమ్మా, కూర్చోండి, 1 మినిట్ కూర్చోండి.
నేను ఎప్పుడూ అనుకోలేదండి ముఖ్యమంత్రి గారితో ఇలా నేరుగా మాట్లాడతానని, నా సమస్య చెప్పుకుంటానని ఎప్పుడు అనుకోలేదు. సార్ చెప్పారు, ఈ 5 ఏళ్ళుగా నవ్వుతున్న మొహాలు ఎప్పుడు చూడలేదని చెప్పారు. కానీ నేను చూశాను సార్, నవ్వుతున్న మొహాలు నేను చూశాను. ఎక్కడంటే మన పాస్బుక్ల పైన జగన్ గారు నవ్వుతుంటే చూశా. ఆయన పలకలేసుకున్నారు కదా రోడ్ల పైన, వాటిపైన ఆయన నవ్వుతుంటే చూసా. శవాల దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు కదా, అది చూసా నేను. ఆ నవ్వు మొహాలు నేను ఖచ్చితంగా చూశాను సార్. మిగతా నవ్వులు నిజంగానే నేను ఇప్పుడు చూస్తున్నా ఇక్కడ. అయితే సార్ నా సమస్య వచ్చేసి నాకు రేషన్ కార్డు కావాలి సార్, తర్వాత హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ లేదు సార్. నేను వచ్చేసి మన జగన్ గారు ఉన్నారు కదా, ఆయన అభిమానితో నేను శపథం చేశాను, మా బాబు గారు వచ్చాక కంపల్సరీగా నాకు ఇప్పిస్తారు రేషన్ కార్డు, నాకు ఖచ్చితంగా హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ కూడా వచ్చిందని నేను చెప్పాను సార్. ఆ విషయం మీతో ఒకసారి మాట్లాడుతాను. నేను ఆటో తోలుతాను సార్, రోజుకి 350 రూపాయలు రెంట్ సార్. రోడ్డు మీద వెళ్తుంటే నాకు కనిపించింది సార్ ఇక్కడ మీరు వస్తున్నారని చెప్పేసి, మీతో మాట్లాడితే నా సమస్య ప్రాబ్లం సాల్వ్ అయిద్దని చెప్పి నేను వచ్చాను సార్ ఇక్కడికి.
నీకు ఆటో ఏది, మామూలు ఆటో ఉందా?
ఆటో తోలుతాను సార్ నేను, రెంట్కి సార్. అది
రెంట్కి తీసుకున్నాను. నీకు ఆటో కొనిస్తాను, ఎలక్ట్రికల్ ఆటో కొనుక్కో.
చేసుకుంటాను.
ఓకే, రేషన్ కార్డు ఇచ్చి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి ఇమ్మీడియట్గా.
నా పేరు సాయికృష్ణ, నువ్వులు Saikrishna sir.
ఆ పేరు రాసుకొని ఇప్పించండి, నేను ఇప్పిస్తాను.
Thank you sir.
నువ్వు నీ కుటుంబాన్ని చూసుకొని జాగ్రత్తగా. ఓకే అమ్మా,
9381887514.
ఓకే అమ్మా, ఓకే, thank you అమ్మా, thank you. A photo, thank you.